హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ఇందుకోసం అయితే ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ సైడ్లో ఉండేలాగా చూసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి మన సైడ్ ఉండేలాగా చూసుకునేసి ఫోల్డింగ్ పార్ట్ని ఓపెన్స్ పార్ట్ పైన ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజ్ని అయితే తీసుకుంటున్నానండి. మనకి ఇది వచ్చేసి వాళ్ళు ఇచ్చినటువంటి మెజర్మెంట్ బ్లౌజ్ అండి. ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజేను, కరెక్ట్గా ఉందనేసి మళ్ళీ ఆల్తీకి అయితే ఇచ్చారు. మన ఆల్తీ బ్లౌజ్ మనకు వచ్చినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ వేరండి. అంటే పర్టికులర్గా చెప్పాలంటే బాగా కుదిరిందనే సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది, నాకైతే ఉంటుందండి. మీకు అనేది మీరు కుట్టిన తర్వాత ఆ సాటిస్ఫాక్షన్ మీరే చూస్తే మీకు అర్థమవుతుంది. నాకు బ్లౌజ్ రాగానే కటింగ్ కూర్చున్నప్పుడు ఫస్ట్ ఆర్మ్ లూజే చూసుకుంటానండి. దీనికి వచ్చేసి 8.1 అయితే వచ్చిందండి. అంటే 8 మీద ఒక గీత అయితే ఎక్స్ట్రా వచ్చింది. ఎడ్జెస్ అన్నీ సమానంగా ఉండడం కోసం అనేసి ఎల్ స్కేల్ సాయంతో ఒక లైన్ డ్రా చేసుకునేసి నీట్గా హెచ్చు తగ్గులన్నీ కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి నీట్గా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ ఇచ్చారు కదండి. షార్ట్ హ్యాండ్స్కి నేను మెజర్మెంట్ అయితే తీసుకున్నానండి. వీళ్ళది హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అయితే ఉంది. ఖర్చులతో పాటు మనము 7 ఇంచెస్ పెట్టుకున్నామంటే కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు పోగా 6 ఇంచులు అనేది మనకు వచ్చేస్తుందండి. దానికి ఆపోజిట్ సైడ్లో కూడా అదే 7 ఇంచులు అనేది నీట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ అనేది 8వ నెంబర్ తోటి వచ్చింది కాబట్టి 3 మీద 2 గీతలు కనుక తీసుకున్నామంటే ఆర్మ్ డౌన్ అనేది సరిపోతుందండి. చూడండి, 3 మీద కరెక్ట్గా 3.25 అంటారు కదండి, 3.25 అనమాట. అదే 3.25ని ఇటు సైడ్ కూడా అంటే మన సైడ్ ఉండేలా కూడా 3.25 తీసుకోవాలి. తీసుకునేసి పైన నీట్గా ఆ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసాం కదండి. కింద కూడా వీటి రెండింటిని కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసేసేయాలి. డ్రా చేసిన తర్వాత హ్యాండ్ కర్వ్ తిరిగే దగ్గర 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. 1 ఇంచ్ని వదిలేసి ఫస్ట్ నుంచే అండి, ఫస్ట్ నుంచి 8 ఒక గీతకైతే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా చిన్న క్లిప్ అనేది మిస్ అయింది. నెక్స్ట్ వీడియోలో అది కూడా మిస్ కాకుండా చూస్తానండి. ఎంత వచ్చినా పర్లేదండి, మనం 8.1కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ లైన్ మీదనే సగానికైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎంతైతే వస్తుందో దాన్ని పైన కూడా మార్కింగ్ చేసుకునేసి ఈ రెండింటిని కలుపుతూ మధ్యలో అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఇది 8 నెంబర్ తోటి వచ్చింది కాబట్టి పావు తక్కువ 2కైతే ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చేసుకునేసి ఈ విధంగా కర్వ్ స్కేల్ యూజ్ చేసేసి ఫస్ట్ మనం 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ కర్వ్ స్కేల్ని ఈ విధంగా పెట్టేసి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మళ్ళీ కర్వ్ స్కేల్ని రిటర్న్లో రివర్స్లో పెట్టేసి ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకున్నామంటే హ్యాండ్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. కుచ్చులు ముడతలు అట్లా ఏం రాదండి, బాగుంటుంది. హ్యాండ్ ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇక్కడ మనము పైనుంచి కిందకి మధ్యలోకి అయితే ఒక మార్కింగ్ చేసుకునేసి లైన్ కుట్టుకున్నాం కదండి, అక్కడ ప్లస్ మార్క్ లాగా అయితే వచ్చేసింది. అక్కడ వచ్చి ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ చేసుకున్నాము. డౌన్ చేసుకునేసి నీట్గా ఇప్పుడు చూడండి, పైనుంచి సేమ్ అదేవిధంగా కర్వ్ స్కేల్ తోటి ఇంకొక లైన్ కూడా డ్రా చేశాను. మనం ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి పైన హ్యాండ్ షేప్ని అయితే తీసేసి పైన కరెక్ట్గా మిడిల్లో ఒక టక్ ఇచ్చేసానండి. ఇంకోటి ఆర్మ్ లూజ్ దగ్గర వచ్చేసి ఒక టక్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి దీన్ని నీట్గా ఓపెన్ అయితే చేస్తున్నానండి. 4 ఫోల్డింగ్స్ మీద ఎప్పుడు లోతు తీయకూడదండి. 2 ఫోల్డింగ్స్ వేసుకునేసి నీట్గా లోతు అనేది తీసేయాలి. లోతు తీసినప్పుడు అది మనకి ఐబ్రో షేప్ అయితే వస్తుందండి. అది మనం ఐబ్రో షేప్ రావాలని కట్ చేయకూడదు, మనం కట్ చేయంగా ఐబ్రో షేప్ అనేది వస్తుందన్నమాట. నార్మల్గా నేను ఫస్ట్ ఫస్ట్ నేర్చుకునేటప్పుడు హ్యాండ్తోనే డ్రా చేసేదాన్నండి. అప్పుడు కొంచెం సంఖ దగ్గర కొంచెం ముడతలు రావడం అలా ఉండేది. కానీ ఈ కట్టింగ్ స్టార్ట్ చేసేసి నేను 6 మంత్స్ అవుతుందండి. హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మన బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి తగ్గట్టుగా హ్యాండ్ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, ముడతలు ఏం రావండి. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ కాకుండా ఆపోజిట్ సైడ్లో నీట్గా మన వైపుకి ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండేలాగా, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్లో ఉండేలాగా ప్లేస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి హెచ్చు తగ్గుల కోసం అనేసి. తీసిన తర్వాత దానిపైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి ఇంకొక లైన్ కూడా డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో నుంచి మెజర్మెంట్ అయితే తీసుకోవాలండి. నాకు 16 ఇంచెస్ అయితే వచ్చి 15 ఇంచెస్ వచ్చిందండి. ఖర్చులతోటి పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ కలిపి 16 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఇంకొక లైన్ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి ఇంకొక లైన్ కూడా డ్రా చేశానండి. ఎందుకంటే ఇది వచ్చేసి ఖర్చులు కండి, పైన షోల్డర్స్ అతికిస్తాం కదా, దానికోసం అయితే ఖర్చు అండి. ఇప్పుడు వచ్చేసి నేను చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. నేను చెస్ట్ లూజ్ వచ్చేసి నెక్ అనేది పైకి ఉంటే నెక్ కింద నుంచి చూసుకుంటానండి. నెక్ అనేది డీప్ నెక్ అయితే ఫ్రంట్ సైడు ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి సంక వరకు తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి దీనికి 8.5 అయితే వచ్చిందండి. 8.5కి ఖర్చులతో పాటు 2 ఇంచులు ఖర్చులు తీసుకున్నామంటే మనకి 10.5 అయితే వచ్చేసింది. ఆ 10.5కి ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు వేస్ట్ లూజ్ని అయితే చూసుకుంటున్నాను. మనకి నడుము లూజ్ వచ్చేసి 29.5 అయితే వచ్చింది. ఆ 29.5ని 4 భాగాలు చేసామంటే 7.3 అండి. అంటే 7 కాలుకి కొంచెం ఎక్స్ట్రా ఉంది, 7.25 అలా ఉందండి. దానికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ అయితే మనం బ్యాక్ డాట్స్ వేస్తాం కదండి, దానికోసం అయితే ఒక 1 ఇంచ్ తీసుకునేసి అక్కడి దగ్గర నుంచి నేను 2 ఇంచెస్ ఎప్పుడు పెట్టుకోనండి. పైన చెస్ట్ లూజ్ దగ్గర మనం మొత్తం ఖర్చులతో కలిపి ఎంతైతే లెంత్ తీసుకుంటున్నానో అంతే లెంత్ కింద కూడా తీసుకునేసి బాక్స్ టైప్లో ఈ విధంగా అయితే లైన్స్ అయితే డ్రా చేసేస్తాను. చేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి 8.5 కదండి. 8.5 ఇంటూ 4 చేస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. మనం తీసుకున్నది వన్ సైడ్ చెస్ట్ లూజు 8.5 అండి. అదేవిధంగా 4 సైడ్స్ చెస్ట్ లూజ్ వచ్చేసి 34 అయితే అవుతుంది. 34 సైజ్కి 2 ఇంచెస్ నెక్, 3 ఇంచెస్ షోల్డర్ తీసుకున్నామంటే సరిపోతుంది. షోల్డర్ అనేది వాళ్ళకి చిన్న షోల్డర్ ఉందో పెద్ద షోల్డర్ ఉందో ఒక్కసారి చూసుకునేసి తీసుకోండి. అదే 5 ఇంచుల్ని కింద కూడా తీసుకున్నాను, అంటే లైన్ అనేది స్ట్రైట్గా రావడానికండి. వీళ్ళకి వచ్చేసి నేను 6 ఇంచులకి ఒక్క గీత తక్కువ అయితే తీసుకుంటున్నాను. చూద్దాం, సరిపోతే ఓకేనండి, లేకపోతే కొంచెం కిందకి దించుకోవడమో కొంచెం పైకి దించుకోవడమో చేద్దాము. మనం గీసుకున్నటువంటి లైన్స్ని నీట్గా డ్రాయింగ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కార్నర్స్ అంటే మధ్యలో వచ్చేసి మిడిల్లో ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకునేసి, ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి చిన్న size blouse, deep neck blouse, అందుకనేసి ఒకటి మీద 2 గీతలు, 1.25 ఇంచుకైతే మెజర్మెంట్ మార్కింగ్ అయితే చేసుకున్నాను. చేసుకునేసి నీట్గా కర్వ్ స్కేల్ని యూజ్ చేసేసి ఆర్మ్ రౌండ్ని అయితే తిప్పేస్తున్నానండి. బై హ్యాండ్ అంటే హ్యాండ్ తోటి ప్రాక్టీస్ చేసినా కానీ మనము ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు ఈ స్కేల్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి, మనకి ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. చూడండి, 8కి నాకు ఒక్క గీత అంటే కొంచెం అయితే తక్కువ అయితే వచ్చింది. కరెక్ట్గా మనము 8కి ఒక గీత ఎక్స్ట్రానే రావాలి, కానీ ఒక గీత తగ్గింది కాబట్టి ఇంకొంచెం కిందకి 6 కంటే ఒక గీత కిందకైతే పెట్టుకుంటున్నాను. పెట్టుకునేసి నీట్గా దానికి కూడా మిడిల్ అయితే చేసుకోకూడదు. ఇప్పుడు వచ్చినటువంటి దానికి మిడిల్ చేసుకునేసి అక్కడి నుంచి 1.25 ఇంచ్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సేమ్ అదే ఆర్మ్ రౌండ్ స్కేల్ని యూజ్ చేసేసి ఇప్పుడు కింద లైన్ని టచ్ చేస్తూ మిడిల్ లైన్ మనం తీసుకున్నాం కదండి షోల్డర్ దగ్గర లైను, ఆ లైన్కి టచ్ చేస్తూ కర్వ్ స్కేల్ తోటి నీట్గా డ్రాయింగ్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు సరిపోయిందో లేదో చూస్తున్నానండి. కరెక్ట్గా సరిపోయిందండి. 8 మీద ఒక గీత అయితే వచ్చేసింది. ఈ విధంగా మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కూర్చుంటుందండి. నేను ఫస్ట్ నేర్చుకున్నప్పటి నుంచి కూడా నేను ఒకే ఒక పాయింట్ అయితే తప్పకుండా అదే ఫాలో అవుతానండి. ఎందుకంటే ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ చేసుకోవడం, అది మ్యాచ్ అయితే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్ కూర్చుంటుందండి. మ్యాచ్ కాకపోతే ఎక్కువైనా తక్కువైనా లూజ్ లూజ్గా అలా ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ పాయింట్ మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టేసుకునేసి మ్యాచ్ అయ్యేలాగే చూసుకోండి. పైన 2 ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి కింద 3 ఇంచెస్ వరకు తీసుకున్నానండి. తీసుకునేసి నీట్గా లైన్స్ అయితే డ్రా చేసేసి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అయితే తిప్పేశాను. ఇప్పుడు చూసుకుందాం, మనం తీసుకున్నటువంటి డీప్ అంటే 3 ఇంచులు తీసుకున్నాను కదండి, ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో ఒకసారి చూద్దామండి. వీళ్ళు ఎక్కువ బ్రాడ్గానే ఇష్టపడతారు, అందుకనేసి కొంచెం బ్రాడ్గానే పెట్టానండి పైకంటే కిందకి. ఈ విధంగా ఫస్ట్ పైన కుట్లల్లోకి తీసేసి నీట్గా చూసుకుంటూ రావాలి. కరెక్ట్గా సరిపోయిందండి, మనకి ఇంకా దించాల్సిన అవసరం లేదు, పెంచాల్సిన అవసరం కూడా లేదనమాట. నీట్గా కరెక్ట్గా సరిపోయింది. మనం మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. నెక్ని అయితే నేను ఇప్పుడు కట్ చేయనండి, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకున్న తర్వాత నెక్ అనేది కట్ చేసేసుకుంటాను. చూడండి, మర్చిపోయాను, బ్యాక్ డాట్స్ వేయడం అయితే మర్చిపోయానండి. మనము ఫస్ట్ నుంచి మనము నడుము లూజ్ మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, దానికి మధ్యలో వచ్చేసి ఎక్కడికి వస్తే అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకునేసి దానికి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు నీట్గా మార్కింగ్ చేసుకునేసి ఈ పొడవుకు తగ్గట్టుగా ఒక 4 ఇంచులు 4 2 వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ డాట్స్ అనేవి పెట్టుకునేసి మార్కర్ వీల్ తోటి నీట్గా రఫ్ అయితే చేసుకోవాలండి.
ఇప్పుడు చూడండి, సైడ్ జాయింట్ సైడ్ కూడా మార్కర్ వీల్ తోటి నీట్గా రఫ్ చేసుకున్నామంటే కింద వైపుకైతే మార్కింగ్ పడిపోతుంది. మనకి సైడ్ జాయింట్స్ వేసుకునేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్లో తెలియచేయండి, నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. మీరు చేసే కామెంట్ల వల్లే కదండి నేను ఎలా చెప్తున్నాను అనేది మీకు ఎలా అర్థమవుతుంది, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది కూడా నాకు తెలియాలి కదా. నేను చెప్తున్నాను, నా వేలో నేను చెప్తున్నాను కదా, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో కూడా మీరు కామెంట్లు అయితే తెలియచేయండి. అర్థమవుతుందా అర్థం కాలేదా అనేది. ఎలా మార్కింగ్ అయితే చేసుకున్నానో అలానే కట్ చేసేసాను. చేసిన తర్వాత ఈ విధంగా నెక్ని అయితే కట్ చేయకూడదండి. బ్యాక్ సైడ్ వచ్చేసి అదే మార్కింగ్ పడిపోయాయి కదండి, దాని మీద కూడా నీట్గా లైన్ తోటి డ్రాయింగ్ అయితే వేసేసుకున్నాను. ఇది మనకి సైడ్ జాయింట్లు చేసేటప్పుడు చాలా యూజ్ అవుతుందండి. బ్యాక్ డాట్స్ కూడా కొంచెం లైన్స్ అయితే కనపడుతున్నాయి, అందుకనేసి నీట్గా నేను లైన్స్ అయితే డ్రా చేసేసుకున్నాను. ఈ విధంగా మనము కటింగ్ చేసుకున్నామంటే మిషన్ మీదకి ఎక్కిన తర్వాత త్వరగా అయితే బ్లౌజ్ ఫినిషింగ్ అయితే అయిపోతుందండి. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర మనం కట్ చేస్తున్నాం కదా, ఆ హ్యాండ్స్ అనేవి మన సైడ్కి వచ్చేలాగా చూసుకునేసి ఈ విధంగా స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెడతాము, క్రాస్ కటింగ్ అయితే నీట్గా క్రాస్గా ప్లేస్ చేసేసి చుట్టూరు నీట్గా స్కేల్ తోటి డ్రాయింగ్ అయితే వేసేయాలండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అలానే డ్రాయింగ్ అయితే వేసేయాలి. నేనైతే ఫ్రంట్ పార్ట్లో మరీ పెద్ద సైజ్ అయితే తప్ప ఎక్కువైతే తీసుకోనండి, నాకైతే సరిపోతుంది. నా స్టిచ్చింగ్కి నేను ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ 1 or 2 బ్లౌజెస్కి అలా తీసుకున్నప్పుడు నేను మీకు చెప్తాను ఎలా తీసుకోవాలి ఏంటనేది నీట్గా. ఇప్పుడు ప్రస్తుతానికైతే బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా నీట్గా డ్రాయింగ్ అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇట్లా ఏమన్నా పక్కకు వచ్చినప్పుడు 1కి 2 సార్లు నీట్గా చూసుకునేసి అదే మార్కింగ్ మీద పెట్టుకొని మార్కర్ వీల్ తోటి ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర మనకి బాక్స్ ఫిట్టింగ్ వస్తుంది కదండి, అక్కడ నీట్గా ఈ విధంగా మార్కర్ వీల్ తోటి మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సైడ్ జాయింట్ల సైడ్ కూడా మార్కర్ వీల్ తోటి నీట్గా రఫ్ అయితే ఇచ్చుకుంటున్నానండి. నెక్ కూడా ఇస్తున్నాను, చూద్దాం నెక్ కూడా ఎంత తీసుకోవాలి ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు అర్థమైతే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మార్కింగ్ పడిపోయాయి కదండి, ఆ మార్కింగ్ పైన నీట్గా లైన్స్ అయితే డ్రా చేసేస్తున్నాను. డ్రా చేసేసి ఇక్కడ వచ్చేసి మనము ఒక హాఫ్ ఇంచ్ లోతైతే తీసుకోవాలి. నేను చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే మనకి ఆల్తి బ్లౌజ్లో నుంచి తీసుకోవాలండి. ఆల్తి బ్లౌజ్ని నీట్గా తిప్పేసి మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసేయాలి. పెట్టేసి ఫస్ట్ హుక్స్ని అయితే పెట్టేసేయాలండి. పెట్టిన తర్వాత నీట్గా లైన్ ఎంతైతే ఉందో అంత చూసుకుందాం. ఇప్పుడు ఈ నెక్ దగ్గర ఒక స్కేల్ అయితే పెట్టేస్తానండి.
పెట్టిన తర్వాత పైనుంచి కింద వైపుకు ఎంత ఉందో కొలుచుకోండి. ఒకసారి ఒకటికి రెండు సార్లు నీట్గా కొలుచుకోండి. నేను బ్లౌజ్ కటింగ్ అనేది ఇక్కడ లోకల్లోనే నేర్చుకున్నానండి. నేర్చుకున్నప్పుడు దానికంటే కూడా కొన్ని కొన్ని టిప్స్ అనేవి యూట్యూబ్లో చాలా యూస్ఫుల్ అయ్యాయండి. నేనైతే 4 ఇయర్స్ అయింది స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి. 4 ఇయర్స్లో నాకు అంటే త్వరగా 2 ఇయర్స్లోనే సక్సెస్ అయితే ఇచ్చింది. దానికి కారణమైనటువంటి బ్లౌజ్ కటింగ్ని నేను మీ అందరికీ షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ హైట్ వచ్చేసి పావుతక్కువ 7 వరకు వచ్చిందండి. ఇటు వెడల్పు వచ్చేసి నేను 2.75 వరకు తీసుకునేసి నీట్గా లైన్స్ అయితే డ్రా చేసేసి ఇప్పుడు రౌండ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్ అయితే తిప్పేశాను. తిప్పిన తర్వాత మనం తీసుకున్నటువంటి రౌండ్ సరిపోయిందో లేదో ఒకసారి ఆల్తీ బ్లౌజ్ తోటి తీసుకుందాము. పైన కుట్లల్లోకి పోంగా నీట్గా చూసుకోవాలండి. చూసుకున్నప్పుడు మనకి సరిపోతే ఓకే, లేకపోతే దించుకోవడమా పైకి పెంచుకోవడమా చూసుకోవాలి. నాకు కొంచెం తక్కువైతే వచ్చిందండి, అందుకనేసి హైట్ అయితే సరిపోయింది. హైట్ సరిపోయింది కాబట్టి కొంచెం బ్రాడ్ తీసానంటే వాళ్ళకి నీట్గా ఉంటుందండి. మనం తీసుకునే రౌండ్ని బట్టే మనకి ఫిట్టింగ్ అనేది కూడా ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుందండి. ఫ్రంట్ వాళ్ళు వేసుకున్నప్పుడు కూడా ఇంతే రౌండ్ షేప్లో నీట్గా ఉంటుంది బ్లౌజు. ఈ విధంగా నెక్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూద్దాం, ఇంకొకసారి చూసుకుందాం సరిపోతుందో లేదో చూసుకుంటున్నాను. కిందకి దించిన తర్వాత కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకేం ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర కొంచెం కుట్లలోకి తీసేసి ఉక్సులు పట్టి దగ్గర నుంచి నాలుగో ఉక్స్కి అయితే కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటున్నానండి. చేసుకునేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంటే డాట్ హైట్ అయితే చూసుకోవాలి కదా, అందుకనేసి బ్లౌజ్ని నీట్గా తిప్పేస్తున్నాను. తిప్పేసిన తర్వాత పైనుంచి డాట్ వరకు నీట్గా పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. 13.5 ఇంచులు అయితే ఉందండి. అదే 13.5 ఇంచుల్ని ఇక్కడైతే మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు 2 గీతలు తక్కువ 3 వరకు వచ్చిందండి. అంటే 2.5 కంటే కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఎంతైతే వచ్చిందో అంతని నీట్గా సైడ్ జాయింట్ల సైడ్ కానీ ఉక్సులు పట్టి దగ్గర కానీ మార్కింగ్ చేసుకునేసి నీట్గా లైన్ అయితే డ్రా చేసేయాలి. డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని కూడా ఈ విధంగా డాట్స్ అనేవి నేను మొత్తం పెట్టేశానండి. ఎలా పెట్టాను అనేది మాత్రం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఇది వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను కానీ రికార్డ్ కాలేదండి. అందుకనేసి ఒకటికి రెండు సార్లు ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ దగ్గర డాట్ వచ్చేసి మనము ఎంత అంటే ఫస్ట్ ఉక్సులు పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా 2.5 ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకోవాలండి. 2.5 ఇంచు దగ్గర నుంచి వాళ్ళది ఎంతైతే ఉంటుందో అంతే మనం తీసుకోవాలి. షేవ్ అంటే ఫ్రంట్ మెయిన్ డాట్ ఉంటుంది కదండి, కింద మెయిన్ డాట్ విడ్త్ అనేది వాళ్ళది ఎంతైతే ఉంటుందో అంతే తీసుకోవాలి. అంటే మనం బ్లౌజ్ని చూడాలి వీళ్ళకి ఇంత సరిపోతుందా లేదా అనేది. మరీ పెద్ద సైజ్ బ్లౌజ్కి చిన్న డాట్ పెట్టినారనుకోండి, అప్పుడు మనం అలానే కుడితే సరిపోదండి. అందుకనేసి ఇట్లాంటివి కొంచెం కొంచెం చిన్న చిన్న మాడిఫికేషన్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. అవి ఎలా చేయాలనేది ఒకరోజు ఫ్రంట్ పార్ట్ వరకే నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసాను. తీసేసి ఎలా అయితే డ్రా చేశానో అలా అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో కుచ్చులు ఎంత ఈజీగా కట్టుకోవాలో కూడా క్లియర్గా చూపించున్నానండి, అవి కూడా ఒకసారి వాచ్ చేయండి.